పరిధిలోని అప్పాజీపల్లి గ్రామ సర్పంచ్ గా కాంగ్రెస్ మద్దతుదారు నాయిని వెంకట్ గౌడ్ గురువారం కొల్చారం ఎంపీడీఓ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. డప్పు చప్పుళ్లు, కార్యకర్తల కోలాహలంతో భారీ ఊరేగింపుగా నామినేషన్ కు తరలివచ్చారు. అనంతరం వెంకట్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలతో, 6 గ్యారంటీలతో ప్రజాను రంజకంగా పాలన అందిస్తున్నారన్నారు. కాంగ్రెస్ తోనే గ్రామ అభివృద్ధి సాధ్యమవుతుందని గుర్తించిన అప్పాజీపల్లి గ్రామ ప్రజలు సర్పంచ్ అభ్యర్థిగా తనకు మద్దతివ్వాలని తెలిపారని అన్నారు. గ్రామ ప్రజల మద్దతుతో అప్పాజీపల్లిలో గెలుపు సాధించి మండలంలో మొట్టమొదటి కాంగ్రెస్ జెండా అప్పాజీపల్లిలో ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు.
మేము అప్పాజిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థికి నామినేషన్ వేయడం జరుగుతుంది. మరియు ఈ నాకు మద్దతుగా ఈరోజు గ్రామ ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రజా పరిపాలనలో భాగంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బాగుందని చెప్పేసి నాకు మద్దతుగా ఈరోజు ఈ గ్రామ ప్రజలందరూ రావడం జరిగింది. కాబట్టి మరియు అప్పాజిపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మొట్టమొదటిగా అప్పాజిపల్లి గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగరవేయడానికి మేము ప్రజలు కూడా అందరూ ముందుకొచ్చి సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.